శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణే శ్రీపద్మనాభాచ్యుతకైటభారేశ్రీరామ పద్మాక్ష హరే మురారే. అనంత వైకుంఠ ముకుంద కృష్ణ గోవింద దామోదర మాధవేతి వక్తుం సమర్థోపి న వక్తి కశ్చిత్ అహో జనానాం వ్యసనాభిముఖ్యం.
శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణి శ్రీ పద్మనాభ అచ్యుత కైటభారి శ్రీరామ పద్మాక్ష హరి మురారి శ్రీ అనంత వైకుంఠ ముకుంద కృష్ణ గోవింద దామోదర మాధవ అని పలుకగలిగిన మనుజుడు పలుకుటలేదు కదా. అహో జనానాం వ్యసనాభిముఖ్యం అని వాపోతూ అయ్యో ఈ వ్యసన లంపటత్వం ఎంతటిది అని వాపోతున్నాడు శ్రీ కులశేఖర ఆళ్వార్. అనగా భగవంతుని పవిత్ర నామాలను ఉచ్చరించడానికి మానవులకు సామర్థ్యము ఉన్నా మానవులు అలా ఉచ్చరించలేకుండా పోవటం ఎంత దురదృష్టకరం. కేవలం స్మరణ మాత్రమున అభిష్ట ఫలాలు ప్రసాదించే భగవన్నామాన్ని విస్మరించి జనులు క్లేశకరములైన కార్యాలలో ఆసక్తులై జూదం మొదలగు వ్యసనాలతో కాలం గడుపుతూ ఉండటం ఎంతటి శోచనీయం అని వాపోయాడు వైష్ణవాచార్యుడైన శ్రీ కులశేఖర ఆళ్వారులు.